మా ఉద్దేశం వేరే ఏమీ కాదండి, దీని మీద ఏదో కలెక్షన్స్ వచ్చేస్తే లాభాలు వచ్చేస్తే తినేద్దాం అనే ఆలోచన కాదు ఇది. మళ్ళీ ఇప్పుడు జనరేషన్ చూపించాలి ఈ సినిమా. ఎందుకంటే ఇప్పటికి నేను బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా, విదేశాలకు వెళ్ళినా కానీ ఇక్కడ కానీ ఎక్కడికైనా వెళ్తే ఇప్పుడున్న జనరేషన్లకి నేను నా గురించి పెద్దగా తెలియదు.
అవును.
ఏదో సినిమా యాక్టర్ అని తెలుసేమో కానీ అంతకంటే తెలియదు. నేను హీరోగా చేసిన రోజులు వాళ్ళు పుట్టి ఉండరు, నా సక్సెస్లో వాళ్ళు ఎవరో కూడా చూసి ఉండరు.
అవును.
పెద్ద ప్రొడ్యూసర్ అది ఇప్పుడు యంగర్ ఓల్డర్ జనరేషన్ అందరికీ నేను తెలుసు what I'm అది.
అవును. మీరు తెలుసు. అవును.
వాళ్ళ పిల్లల దగ్గర చెప్తాంటే ఆహా అని అంటారు తప్ప వాళ్ళ ఇన్స్పైర్ అవ్వరు అది అని వాళ్ళ ఒక రోజున అడిగా నేను, బాబు మీరు అతడి సినిమా చూసారా అన్న. అంటే చూసామండి, బ్రహ్మాండమైన సినిమా అండి అన్న. ఆ సినిమా ప్రొడ్యూసర్ నేనేనయ్యా అన్న. అవునండి సార్ అని చెప్పి పెద్ద క్యూరియాసిటీగా చూసేసి నేను అప్పుడు అనిపించింది అనమాట, ఈ యంగర్ జనరేషన్ దీన్ని టీవీలో స్మాల్ స్క్రీన్లో చూసారు తప్ప బిగ్ స్క్రీన్లో చూడాల.
<laughs>
ఇది బిగ్ స్క్రీన్లో చూపిద్దాం. మళ్ళీ మేము కూడా సినిమా తీసి 20 ఏళ్ళు అయిపోయింది. 20 ఏళ్ళుగా సినిమా లేదు.
అవును.
మేము పాలిటిక్స్లోకి వెళ్ళటం మూలంగా కానీ బిజినెస్లో బిజీగా ఉండటం మూలం కానీ చేయలేకపోయాం.
దీంతో మళ్ళీ మీరు ఒక రీబర్త్ లాగా కొత్త సినిమా రిలీజ్ చేసినట్టు.
మళ్ళీ ఒక రీబర్త్ లాగానే మాకు మళ్ళీ ఒక కొత్త సినిమాగా తీసి రిలీజ్ చేసి
ఇదేమైనా వచ్చిన లాభాలను ఏమన్నా సోషల్ చారిటీస్కి ఏమైనా ఉపయోగిస్తారా, లేదంటే?
అది అంటే ఇప్పుడు ఇంకా పూర్తిగా ఫైనలైజ్ అవ్వలేదు, కానీ దాని మీద వచ్చే లాభాలు ఏమి మేము పంచుకుందామని, తీసుకుందామని, తిందామని ఆలోచన ఏం లేదు. మహేష్ బాబుది ఒక ఇది ఉంది ట్రస్ట్, ఆ ట్రస్ట్ ద్వారా దానికి ఏదైనా కావాలంటే డెఫినెట్గా చేద్దామని.
అవును. అవును. చేద్దాం. మహేష్ బాబు గారు
ఆయన అయితే అడగలేదు, బట్
ఏదైనా మీరు చేయాలని
ఏదో ఒక మంచి కార్యక్రమానికి వినియోగిద్దామని తప్ప
వినియోగిద్దామని తప్ప వేరేదైతే కాదు. అంటే మహేష్ బాబు గారు మాట్లాడుకున్నారా మళ్ళీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఆయన ఏమైనా మాట్లాడినా అంతకు ముందు కానీ?
మాట్లాడలేదండి. అంతకుముందు ఎప్పుడు కలిస్తే మాట్లాడుతూ ఉండడం తప్ప ప్రత్యేకంగా నేను ఫోన్ చేసి ఫోన్ దగ్గర వాళ్ళ దగ్గర ఉండవు, వాళ్ళు ఎత్తరు.
ఈ
ఇప్పుడున్న హీరోలు ఎవరో కూడా, ఒక మహేష్ బాబేనే కదా, ఎవరో ఎత్తరు ఫోన్లో. అసిస్టెంట్స్ దగ్గర లేకపోతే సెక్రటరీస్ దగ్గర ఉంటుంది. వాళ్ళ పర్సనల్ నెంబర్లు బయటికి రానివ్వరు. ఎందుకంటే వచ్చిన కాడి వాళ్ళకి అర్ధరాత్రి అపరాత్రి అని కూడా ఫోన్లు చేసేస్తారు.
ఇది ఒక రకమైన
అందుకని వాళ్ళ నెంబర్ని వాళ్ళు ఎవరికంటే సీక్రెట్గా ఉంచారు, తప్పదు అది. ఇప్పుడు మేము హీరోగా చేసే రోజుల్లో ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ లేవు కదా, ల్యాండ్ లైన్ అప్పుడు.
లేవు కాబట్టి. అవును.
అందుకని మాకు పెద్ద ప్రాబ్లం ఉండేది. ఎక్కడ కనపడినా కూడా ఆటోగ్రాఫ్ చేయండి అని, ఈ కెమెరాలు ఎక్కడ పడితే అక్కడ ఫోటో తీసే కెమెరాలు, సెల్ ఫోన్లు కెమెరాలు కూడా లేవు కదా.
అవును.
మహా అయితే ఆటోగ్రాఫ్ అడిగేవారు. ఎవరి దగ్గరన్నా కెమెరా రెడీగా వాళ్ళు ఏదైనా టూరిస్టు ఎక్కడికో వచ్చినప్పుడు ఉంటే సార్ ఒక ఫోటో అండి అని. ఇప్పుడు అలా కదా కదా, ఎక్కడ పడితే అక్కడ ఏది కడితే అండి వచ్చేస్తుంది, ఆన్లైన్లో చూసేస్తున్నారు.